హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక సూపర్ లగ్జరీ అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్లో డిజైన్ చేసినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే చూపిస్తాను వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఎందుకంటే ఫ్లాట్ అలా ఉంది మరి ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి తూర్పు ఫేస్లో ఉంటుంది ఈస్ట్ ఫేస్లో ఈ ఫ్లాట్ వచ్చి మనకి విజయవాడ మధురా నగర్ అట్లాగే బీఆర్టీఎస్ రోడ్కి వన్ కేఎం ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి ఫ్లోర్ వైజ్ త్రీ బీహెచ్కే ఫ్లాట్ అనమాట ఇక్కడ మనకి కార్ పార్కింగ్ లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇదంతా చాలా అల్ట్రా మోడ్రన్గా డిజైన్ చేసినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఫార్వర్డ్ చేయకుండా చోరు వరకు చూస్తేనే కానీ ఈ ఫ్లాట్ యొక్క డిజైన్ మీకు అర్థమవుతుంది సపరేట్ డైనింగ్ ఉందండి అట్లాగే ఇదంతా మనకి మాడ్యులర్ కిచెన్ అండి లేటెస్ట్గా డిజైన్ చేశారు కబోర్డ్స్ కానీ అట్లాగే పక్కనే ఇచ్చిన పూజా మందిరం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది వుడ్ వర్క్ అంతా కూడా ఎక్రాలిక్ అండి చాలా కాస్ట్లీ అనమాట ఇవి ఆల్మోస్ట్ లోపల డిజైన్ చేసిన వుడ్ వర్క్ ఆల్మోస్ట్ ఎయిట్ టు నైన్ ల్యాక్స్ కాస్ట్ ఉంటుంది ఇదంతా కిచెన్ ఏరియా కింద మనకి ఇక్కడ కిచెన్ గ్యాస్ కట్ కూడా గ్రానైట్ ఇచ్చారు అట్లాగే లేటెస్ట్ స్టైల్లో బాస్కెట్స్ కూడా డిజైన్ చేశారు ఇక్కడ మనం చిమ్ని పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేశారండి మనకి ఆప్షను చూసారు కదా కిచెన్ అయితే ఎంత బాగుందో మంచి కలర్ కాంబినేషన్ అండి కబోర్డ్స్ కూడా మంచి డీసెంట్ లుక్ వచ్చింది అట్లాగే ఇక్కడ ఈ పక్కన ఇచ్చినటువంటి పూజా మందిరం మీరు చూడొచ్చు చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ టైప్ ఆఫ్ పూజా మందిరం రీసెంట్గా అయితే నేనైతే ఇక్కడ చూడలేదు చాలా అయితే ఎక్సలెంట్గా ఉంది ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ టోటల్గా మనకి పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి లెంత్ ఏరియా పన్నెండు వందల యాభై ఉంది మనకి కింద ల్యాండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చేటప్పటికి నలభై గజాల దాకా రిజిస్ట్రేషన్ ఇస్తారండి ఇప్పటి వరకు మీరు హాల్ చూశారు కిచెన్ చూశారు ఇదంతా డైనింగ్ సెక్షన్ ఇదంతా డైనింగ్ ఏరియా అట్లాగే ఇక్కడ మనకి కిచెన్ పక్క డైనింగ్ పక్కనే వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా సరిపడా ఉందండి ఇదంతా హాల్ ఏరియా అట్లాగే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి మొత్తం వుడ్ వర్క్ కూడా చేసింది ఇక్కడ చిల్డ్రన్కి ఇక్కడ స్టడీ టేబుల్ అట్లాగే వాళ్ళు బుక్స్ పెట్టుకున్నటువంటి ఒక ర్యాక్ కూడా ఇచ్చారు మంచి డీసెంట్ కలర్ కాంబినేషను కబోర్డ్స్ కింద ఫ్లోరింగ్ వచ్చి ఇటాలియన్ టైల్స్ ఇచ్చారు ఇక్కడ మనకి ఒకటి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి ఇది వచ్చేటప్పటికి సెకండ్ బెడ్రూమ్ అండి గెస్ట్ బెడ్రూము ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి డిఫరెంట్గా డిజైన్ చేశారండి కబోర్డ్స్ అయితే ప్యాటర్న్ అయితే డిఫరెంట్గా ఉంది ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి మనకి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకునే అవకాశం ఉంది ఇక్కడ మనకి ఈ బెడ్రూమ్కి వచ్చేటప్పటికి ఇక్కడ బయట కామన్ బాత్రూమ్ లాగా ఇచ్చారు ఇదంతా మనకి బాల్కనీ ఏరియా అండి రోడ్ వైపు ఉన్నటువంటి బాల్కనీ ఏరియా ఇక్కడ కూడా మనకి బాల్కనీలో కబోర్డ్స్ డిజైన్ చేశారు ఇదైతే మ్యాక్సిమం గేటెడ్ కమ్యూనిటీస్లోనే ఈ స్టైల్లో కంట్రస్ కన్స్ట్రక్షన్ చేస్తారండి కానీ ఇక్కడ మనకి బిల్డర్ టేస్ట్కి తగ్గట్టుగా చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేశారు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది వచ్చేటప్పటికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్లో సపరేట్గా ఒక టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఇచ్చారు అట్లాగే అటాచ్డ్ బాత్రూమ్ అండి ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు అప్ టు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్ ఫెసిలిటీ లోన్ వస్తుందండి అప్ టు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది బ్యాంక్ లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము ఈ ఫ్లాట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేస్తుంటే మేము కంప్లీట్ విజిట్ ఏర్పాటు చేస్తాం థ్యాంక్ యూ